నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులకు సంబంధించి కొత్త రెసిడెన్సీ చట్టం అమల్లోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశంలో ప్రవాసుల కోసం కొత్త రెసిడెన్సీ చట్టం అధికారికంగా అమల్లోకి వచ్చింది. అలాగే కువైట్లో నివాస గడువు ముగిసిన వారు మరియు నిబంధనలు ఉల్లంఘించే వారిపైన భారీ జరిమానాలు విధించనున్నారు. ముఖ్యంగా గృహ కార్మికులు మరియు విజిట్ వీసాలపైన కువైట్కు వచ్చే వారికి కొత్త నిబంధనలు వర్తించనున్నాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే ఎవరైనా సరే కానీ ఇండియా నుంచి కానీ లేకపోతే ఇతర దేశాల నుంచి కువైట్కు చేరుకున్న తర్వాత నిర్ణీత కాలంలోగా రెసిడెన్సీ పర్మిట్ తీసుకోకపోతే మొదటి నెలలో రోజుకు 2 దినార్లు, ఆ తర్వాత రోజుకు 4 దినార్ల చొప్పున జరిమానా విధిస్తారు. దీని యొక్క గరిష్ట పరిమితి 1200 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే గృహ కార్మికుల విషయానికి వస్తే కానీ గృహ కార్మికుల వీసా పైన కువైట్కు వచ్చిన వారు రెసిడెన్సీ పొందడంలో ఆలస్యం చేస్తే రోజుకు 2 దినార్ల చొప్పున గరిష్టంగా 600 దినార్ల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. అలాగే కువైట్కు ఎవరైనా సరే కానీ విజిట్ వీసాల మీద వస్తే కానీ విజిట్ వీసాల మీద వచ్చేవారు అన్ని రకాల విజిట్ వీసాలు ఏవైతే ఉన్నాయో గడువు ముగిసిన తర్వాత కువైట్ దేశం నుంచి వెళ్లకుండా కువైట్ దేశంలో ఉంటే వాళ్లకు రోజుకు 10 దినార్ల చొప్పున గరిష్టంగా 2000 దినార్ల వరకు భారీ జరిమానా విధించబడుతుందని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. సాధారణ కార్మికులకు మొదటి నెల రోజుకు 2 దినార్లు, ఆ తర్వాత 4 దినార్ల జరిమానా ఉంటుందని చెప్పేసి గృహ కార్మికులకు మాత్రం రోజుకు 2 దినార్లు మాత్రమే జరిమానా విధిస్తామని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా కువైట్కు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో సూన్ వీసా మీద కానీ లేకపోతే కాదిం వీసా మీద కానీ విజిట్ వీసా మీద కానీ ఫ్యామిలీ వీసా మీద కానీ ఎవరైనా వస్తారో వాళ్ళు గడువు ముగిసేలోపు వెళ్లాల్సి ఉంటుంది. అలాగే సూన్ వీసా కానీ గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వీసా టైం ఏదైతే ఉందో ఆ యొక్క వీసా టైం అయ్యే లోపల మీరైతే అకామా కుట్టించుకోవాల్సి ఉంటుంది. అకామా కానీ కుట్టించుకోకపోతే మొదటి నెల మనం చూసుకుంటే గృహ కార్మికులకు రోజుకు 2 దినార్ల చొప్పున 600 దినార్ల వరకు గరిష్టంగా జరిమానా పడుతుంది. అలాగే సూన్ వీసా కలిగిన వారికి మనం చూసుకుంటే గరిష్టంగా 1200 దినార్ల వరకు జరిమానా విధిస్తాము, రోజుకు 2 దినార్లు, ఆ తర్వాత 4 దినార్లు అని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.